దాన్ని తెచ్చింది కూడా. ఆగండి, ఆగండి సార్. ఇంకా ఉన్నారు, రమ్మను ప్రసన్న. ఇది పొడవు చెప్పి ఇచ్చారు, దానివల్ల అందరూ సెట్ అవుతారు.
బావా అంటే కదా పిలవాల్సింది. బావా సత్యవతి పుత్రాను.
ఓ, బావా, బావా, రండి, రండి, లోపల రండి.
సురేష్ గారు, మీరు కూడా లైన్లో.
ప్లేట్ రావాలన్నా అవునా? పోవాల్సింది రాదు మధ్యలో.
అటు పోమ్మా, మధ్యలోకి వస్తారు.
ఈయన కల్వ సురేష్, ఈయన పిలిచింది ఈయన. ఫుల్ స్పాన్సర్ అయ్యారా? అదేనా? చూడలే మనిషి చెప్తా. ఓకే, తీసుకో.
మళ్ళీ పెట్టించుకోండి, మళ్ళీ పెట్టించుకోండి. తినండి, మళ్ళీ పెట్టించుకోండి. అక్కడ ఎదురులో ఎదురుగా పెడతారమ్మా. ఇంకేం లేదు. రావాలా?
పచ్చడి పెడతావా?
మళ్ళీ పెట్టిస్తారా?
మనసులో జై శ్రీరామ్ అంటే పెట్టుకోండి. మనం అన్నదానం చేసేది జై శ్రీరామ్.
గట్టి గట్టి పట్టుకోమ్మా.
వీడియో తీవా, వీడియో తీ.
పెట్టకూడదు.
కూడా తీవా నువ్వు కూడా. నేర్చుకో, వల్ల
సైడ్కి వెళ్ళిపో. నువ్వు తలకాయ కిందకి, కాళ్ళు పైకి వస్తున్నాయి. నేను తీస్తే.
కొంచెం ఇట్లా ఒక్కరవ్వ, అది నలిపి. సో, ఒక్కరు ఇటు జరగండి.
జరగండి, అందరూ అటు జరగండి. జరగండి ఇట్లా.
జై శ్రీరామ్.
రైట్, ఆహా, ఇట్లా జరగండి, జరగండి.
జై శ్రీరామ్. జై గురుదత్త. జై గురుదత్త. అన్నపూర్ణేశ్వరి మాతాకు. అన్నపూర్ణేశ్వరి మాతాకు.
ఇట్లా లాక్కోండి సార్, ఇట్లా లాక్కుంటే ఫ్రీగా ఉంటుంది.
ఇంకా ఇటు జరగాలి.
అది నేను చెప్పేది, జరిగితే ఫ్రీగా ఉంటుంది.
వెనక్కి, వెనక్కి.
రసం, ఈ మజ్జిగ అన్నీ ఉన్నాయి.
వాటర్ ప్యాకెట్, ఇదిగో, ఇదిగో.
బాగా కలబెట్టి పెట్టండి, పైన ఒకటే ఉంటాయా?
పైకి లేపండి సార్. పైకి లేపండి.
మాకు
ఆడుందబ్బా, ఆడుందబ్బా.
ఇంకో గంట కూడా వేయలేదు. ముందుకు రావాలి, ముందుకు రావాలి. రెండోసారి ఆడ పెడతారు, పెట్టించుకోండి. ముందుకు రండి, ముందుకు రండి.
అమావాస్య అన్నదాన కార్యక్రమంలో ఉండేటటువంటి సభ్యులు అందరికీ నమస్కారాలు. అన్నదాన కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది. అందులో ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఒక సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ మేము కలిసిమెలిసి ఒక ఇంటి కుటుంబం లాగా అందరం కలిసిమెలిసి చేస్తున్నాము. ఇక్కడ గురుదత్త పీఠం అని వాళ్ళు ఉన్నారు. ఆ సభ్యులందరూ అందరు కలిసి వాళ్ళు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు 12 తర్వాత ఏదో పని ఉంది పని ఉంది అన్నా కూడా అందరూ ఇక్కడ ఉండి చేస్తున్నారు. ఈ కార్యక్రమం మూడు పూలు ఆరు కాయలుగా జరగాలని మేమందరం కూడా దీనికి అందరూ సహకరించి అందరూ కలిసిమెలిసి ఎన్ని లోటుపాట్లు ఉన్నా అన్ని సర్దుకొని మేము అన్ని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఇంకా కంటిన్యూషన్ రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలతో.
జై గురుదత్త, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, గోవిందా
గోవిందా.
గోవిందా
గోవిందా.
గోవింద.